ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో కార్యాలయ ఉద్యోగులు 76వ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఉద్యోగులంతా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయన రచించిన రాజ్యాంగాన్ని గురించి జెడ్పీ డిప్యూటీ సిఈఓ భీమేశ్వర్ ఉద్యోగులకు వివరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తాడిత, పీడిత, బడుగు, బలహీన దళిత వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని చెప్పారు. దళితులకు అన్ని రంగాల్లో అంబేద్కర్ వల్లే రిజర్వేషన్లు కల్పించబడ్డాయని అన్నారు. అంటరానితనం రూపుమాపబడిందని భీమేశ్వర్ చెప్పారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి నిజాయితీగా, నిబద్ధతతో కట్టుబడి ఉంటామని ఉద్యోగులు ప్రతిజ్ఞ చేశారు.
పుష్పాలంకరణ చేస్తున్నారండి. 7. కానీ మనం రాజ్యాంగాన్ని రూపొందించి దాన్ని చట్టరూపం చేసి స్వీకరించింది నవంబర్ 26, 1949 తారీఖు అండి. అనగా ఈ రోజుకి 70 సంవత్సరాలు పూర్తయినందున ఆ శుభదినాన్ని.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దటానికి చిత్తశుద్ధిగా తీర్మానించి ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచనలో, భావ ప్రకటనలో, విశ్వాసంలో, ఆరాధనలో స్వేచ్ఛను, అందరికీ హోదాను, అవకాశాలను పెంపొందించే సమానత్వాన్ని, వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను మరియు సమగ్రతను నిర్ధారించే సౌభ్రాతృత్వాన్ని.
ఇంకో చోట కానీ ఎప్పుడు కూడా సైనిక పరిపాలన వచ్చేస్తూ ఉంటుంది. మన దగ్గర కూడా మన రాజ్యాంగం వాళ్ళు ఎంత గట్టిగా రాశారంటే మీకు చాలా మందికి తెలియదు. పక్కన పాకిస్తాన్లో ఏదో సైనిక నియంత గారు దేశాన్ని నాశనం చేసి ప్రభుత్వాన్ని కూలదోస్తారంటే మనం ఒక పాకిస్తాన్లో జరుగుతుంది అలా అనుకున్నాం. ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా సైనిక పరిపాలన ఉంది. కానీ ఇండియాలో కూడా జరిగే పరిస్థితులు వచ్చాయి. మీరు చదువుకుంటే, పొలిటికల్ సైన్స్ చదువుకుంటే, కానీ మన వాళ్ళు చెక్స్ అండ్ బ్యాలెన్స్ అనమాట. ఆర్మీ చీఫ్ ఏం చేస్తున్నాడో కూడా గమనించే వ్యవస్థ ఉంది మన దగ్గర. ఆర్మీ చీఫ్ తిరుగుబాటు చేస్తాడు అనగానే అతన్ని ఏ చైనాకి రాయబారి కింద పంపించేవారు. సో పొలిటికల్ వ్యవస్థ అంత బలమైన వ్యవస్థ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ పార్లమెంట్ వ్యవస్థ, ప్రధానమంత్రి కానీ ఇవన్నీ కూడా మంత్రిమండలి కానీ చాలా స్ట్రాంగ్గా రాజ్యాంగంలో తీర్చిదిద్దారు కనుక ప్రతి ఒక్కరి మీద చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉండేవాడు. పై లెవెల్లో ఒక సంజయ్ దక్ష దిగిపోతున్నాడు, అతనికైనా అంబిషన్స్ ఉన్నాయని కూడా పరిశీలించే వ్యవస్థ మన దగ్గర పెట్టారు.